Srikakulam జిల్లా పాతపట్నంలో ఆదివాసీ దినోత్సవం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు ఎమ్మెల్యే మామిడి గోవిందరావు. జిల్లాలోని 8 మండలాల్లో ఉన్న ఆదివాసీలందరూ పాతపట్నం చేరుకోవడంతో పండుగ వాతావరణం నెలకొందన్నారు. ఆదివాసీలందరూ తమదైన శైలిలో నృత్యాలు, వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయన్నారు. ముఖ్యంగా పాతపట్నం ప్రాంతంలోని ఆదివాసీలకు అండగా ఉండేలా తాను అన్ని చర్యలు తీసుకుంటున్నానని తెలిపారు. జిల్లా విభజన అయ్యాక శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీఏ లేకపోవడంతో స్థానిక ఆదివాసీలందరూ ఇంకా ఇబ్బందులు ఉన్నారన్నారు. ఐటీడీఏ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశామన్న ఆయన ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు సదుపాయం, మౌలిక వసతులు, ఇతరత్ర సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నామని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో ఉండే ప్రతి ఆదివాసీ గ్రామానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి ఏ కష్టం కలిగినా తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. గిరిజనుల్లో చదువుకున్న వారికి ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లే విధంగా విద్యారంగంలో మంచి మార్పులను తీసుకుని వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నదని అన్నారు. గిరిజనులకు ప్రత్యేక శిక్షణ కూడా ఇస్తున్నామని తెలిపారు. గిరిజనులు ఉండే ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మంత్రి ఏర్పాటు చేస్తానని చెప్పడం ఆనందంగా ఉందని అన్నారు. గతేడాది గిరిజన ప్రాంతాల్లో గిరిజన అభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇప్పటికే 163 రహదారులు లేని గ్రామాలకు నిధులు మంజూరైనట్లు తెలిపారు. 40 గ్రామాల వరకు రహదారుల నిర్మాణం పూర్తయినట్లు చెప్పారు.
20 మండలాలతో ఉన్న ఐటీడీఏ సీతంపేట ఉండేది. 24 మండలాలు మన్యం జిల్లాలోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. 16 మండలాలు శ్రీకాకుళం జిల్లాలోకి రావడం అనేది జరిగింది. గత ప్రభుత్వం కొన్ని అనాలోచిత కారణాల వల్ల 4 మండలాల అటు విభజన వల్ల శ్రీకాకుళం జిల్లాకి ఐటీడీఏ లేకుండా అయిపోవడం అనేది జరిగింది. గతంలో ఈ ఐటీడీఏ గురించి నేను ఆల్రెడీ అసెంబ్లీలో మాట్లాడడం కూడా జరిగింది. ఐటీడీఏ ప్రాతిపదికగా ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అది తక్కువ టైంలో ఐటీడీఏ ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా ప్రభుత్వం చెప్పింది. అసెంబ్లీలో సెషన్స్లో జరగడం అనేది జరిగింది. అయితే ఈరోజు గిరిజన దినోత్సవం, ఇది గిరిజనులకు ఒక పండుగ. అడవి అంటే ఆదివాసులు అనే పేరు వస్తుంది. ఆదివాసులు ఎక్కడ ఉంటే అక్కడ ప్రకృతి సంపన్నంగా ఉంటుందని మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పండుగ గిరిజనులకి ఎంత పండుగ, గిరిజనుల తాలూగా ఆత్మధైర్యాన్ని కూడా పెంచేది ఈ పండుగ. అలాంటి పండుగ మాకు శ్రీకాకుళం జిల్లాలో పెట్టాలని నాకు ఎప్పుడైతే కలెక్టర్ గారును పిఓ గారు మన్యం జిల్లాలో అక్కడ మా సీతంపేటలో పెడతామంటే నాకు తెలిసిందో వెంటనే నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఏదేదేమైనా సరే మా పాతపట్నంలో పెట్టాలి, మాకు 5 మండలాలు గిరిజన గ్రామాలు మాకు ఉన్నాయి, 4 మండలాల దగ్గర మీరు పెడుతున్నారు, మాకు 16 మండలాలతో కలిగిన సుమారుగా 2 లక్షల మంది గిరిజనులు ఉన్న ఏరియాలో మీరు పెట్టడం లేదని నేను మాట్లాడడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారు స్పందించి, పిఓ గారు స్పందించి వెంటనే ఇక్కడ పాతపట్నంలో పెడతామని చెప్పారు. పాతపట్నం అయితే 2 గంటలు పెడతామంటే 2 గంటలు కాదు, మార్నింగ్ నుంచే ఉండాలని చెప్పడం జరిగింది. ఈ మార్నింగ్ నుంచి ఈ కార్యక్రమం జరిగింది. ఈరోజు మీరే చూశారు, వేలాది మంది గిరిజన ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చి వాళ్ళకి పండగని ఎంత బాగా చేసుకున్నారని అంటే చాలా బాగా జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే మా నియోజకవర్గం, మీ అందరికీ తెలిసిన విషయమే, నియోజకవర్గమే కాదు శ్రీకాకుళం జిల్లా మొత్తం మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జిల్లా మొత్తం అన్ని విధాలుగా వెనుకబడి ఉంది. మెయిన్ అన్ని కూడా వెనుకబడే ఉంది. ఆ వెనుకబడి ఉండడానికి గల కారణం విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు వెనుకబడి ఉన్నాం. దాన్ని ఇప్పుడిప్పుడే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రగతి రథచక్రాలపై మేము వెళ్తున్నాం ఇప్పుడిప్పుడే అని. ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడే చూసారు, ఐటీడీఏ కొత్త ఐటీడీఏ మెలియాపుట్టి వస్తుంది. అదే కాకుండా మొన్ననే ఇండస్ట్రియల్ పార్క్ మెలియాపుట్లో పెట్టడం అనేది జరిగింది. తాగునీరు కోసం మేము మెయిన్ తాగునీరు సాగునీరు కోసం మేము తాగునీరు కోసం మేము 265 కోట్లు ఉద్దానం 2 ప్రాజెక్ట్ కింద శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఇక్కడ గిరిజన గ్రామాలకు డోలీ వ్యవస్థ లేకుండా చేయడానికి ఇప్పుడు చాలా విలేజ్ గొట్టిపల్లి అలాంటి విలేజ్లంట విలేజ్లకి ఇప్పుడు రోడ్లు వేయడం జరిగింది. శుభ్రం ఇప్పుడు హ్యాపీగా మెయిన్గా అంబులెన్స్ కానీ అన్నీ వెళ్తున్నాయి. గతంలో గిరిజన పిల్లలు ఎవరైనా ఆడపిల్లలు పురిటి నొప్పులతో బాధపడితే మంచం కట్టెలతో తెచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు అది లేకుండా చేసాం. అదే కాదు, ఇంకా గిరిజన గ్రామాల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు ప్లాన్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం అనేది ఒక చైతన్యవంతం కలిగించడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. దానికి గౌరవ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు వచ్చారు, రాష్ట్ర మంత్రివర్యులు, కలెక్టర్ గారు వచ్చారు, మా ఆర్డీఓ గారు వచ్చారు. మొత్తం అన్ని డిపార్ట్మెంట్ నుంచి అందరూ వచ్చి ఈరోజు ఈ పండగ ఎంత వాతావరణం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మెయిన్ మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.